గ్రే హౌండ్స్లో ఒకటేమో అది ఎలైట్ ఫోర్స్ అంటారు. మీకు గ్రేహౌండ్స్ అని మెయిన్గా వ్యాస్ గారి యొక్క బ్రెయిన్ చైల్డ్ అంటారండి. పాత రోజుల్లో స్లోగా ఈ యొక్క ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీ పర్టికులర్లీ వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేశారంటే ఈ డౌన్ ట్రాడన్ పీపుల్కి, తర్వాత వెనుకబడిన వాళ్ళకి ఏదో భూస్వాములతో అన్యాయం జరుగుతున్నా చేయాలని స్టార్ట్ చేసి, అది మెల్లిమెల్లిగా ఏమైందంటే వాళ్ళు దాన్ని ఎక్స్ట్రీమ్గా వెళ్ళి ప్రాణాలు తీసే విధంగా అట్లంతా చేయడం స్టార్ట్ చేశారు. Extract like industry business extract చేయడం, ఎక్స్ట్రాక్షన్ చేయడం చేస్తూ వచ్చారు. ఉద్దేశంతో బాగానే స్టార్ట్ చేశారండి. సో దీంతో ఏమైందంటే ఆ ఎక్స్ట్రీమిస్ట్ని మనము కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కాదు, ఆ రోజుల్లో మనకు ఇప్పటికీ ఎంత పేరు వచ్చిందంటే గ్రే హౌండ్ సంస్థ పెట్టి అందులో డెప్యుటేషన్గా తీసుకుంటూ వాళ్ళకి శాలరీ పర్స్ కూడా మరో డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ దాంతో పోతే ఎవరైతే టాలెంట్ ఉన్నవాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి ఇవన్నీ చేసి తీసుకునేవాళ్ళండి. గ్రే హౌండ్స్ పోవాలంటే అదృష్టంగా భావించేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ. సో ఆ గ్రే హౌండ్స్కి నేను ఒక ఎస్పీ కమ్యూనికేషన్గా నన్ను పంపించిన ఒక స్ఫూర్తిదాత దొరగారు, డీజీపీ గారు. నేను సార్ని ఒకటే అడిగాను, ఎందుకంటే నేను చెప్పాను కాంపిటీషన్ చాలా బాగుంటుందంటే చాలా కష్టం పోవాలని, ఉన్నవాళ్ళు కూడా బయటికి రారు, అవి కూడా ఉంటాయి, మేము చెప్పకూడదు మీకు అన్ని department secrets. First of all ఉన్నవాడిని బయట తీయడం అనేది చాలా కష్టం. సో నేను సార్కి ఒకటే చెప్పాను, సార్ చూడండి గ్రే హౌండ్స్లో ఈ ఏరియాస్లో కనీసం 3-4 ఏరియాస్ చెప్పాను, మోడర్నైజ్ చేయాలి సార్, నేను చేసి చూపిస్తాను, మీరు నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఇదే చెప్పాను. ఆయన చెప్పిన ఒక నెల కల్లా పంపించేశారు, నేను అది చేసి చూపించాను.